అయితే రేపు మేషరాశి నుండి వృషభ రాశిలోనికి గురువు ప్రవేశిస్తున్నాడు. ఈ గురువు ప్రవేశించడానికి మరి కొన్ని ఈ పుష్కరాలు అనేటువంటివి కూడా ఏర్పడుతూ ఉంటుంటాయి. అయితే ఈ 12 రాశులకు జీవనదులకు మాత్రమే పుష్కరాలు అనేటువంటివి ఇచ్చిర్రు. అయితే ఆ పుష్కరాల సమయం లోపల ఈ దేవతలు ఎవరైతే ఉన్నారో ఈ దేవతలందరూ కూడా 33 కోట్ల మంది దేవతలు వచ్చి ఆ 12 రోజులు కూడా పుష్కర రోజులు స్నానమాచరిస్తారు వాళ్ళు. అయితే ఈ బృహస్పతి ఎవరైతే ఉన్నారో ఈ దేవగురువు అయినటువంటి యొక్క బృహస్పతి వాళ్ళకు చెప్పి దేవతలకు ఈ స్నానం చేయిస్తారు కనుక మనం కూడా అందులో కనుక స్నానం చేసినట్లయితే పవిత్రమైనటువంటి యొక్క కోటి కన్యా మహాప్రదం, కోటి కన్యాదానం చేసినటువంటి యొక్క పుణ్యఫలాలు కూడా దక్కుతూ ఉంటాయి. అదేవిధంగా పిత్రాదులకు కూడా శ్రాద్ధ తర్పణాలు విడవడము చాలా వరకు శ్రేష్టము. వాళ్ళకు కూడా విముక్తి కలిగి బ్రహ్మలోకానికి పోతారు అని చెప్పి మనకు ఇతిహాసాలు చెప్తున్నాయి. కాబట్టి మనము ప్రతి సంవత్సరం కూడా ఒక రాశికి ఏదో ఒక రాశికి వస్తూ ఉంటుంటుంది. పుష్కర అంటే మళ్ళీ ఈ వృషభ రాశికి రావాలి అని అంటే 12 సంవత్సరాల తర్వాతనే ఈ వృషభ రాశికి వస్తుంటుంది. ఆ విధంగా ఈ పుష్కర అనేటువంటిది ఏర్పడ్డది. మరి బృహస్పతి ఏదైతున్నదో ఈ బృహస్పతి గ్రహము అన్ని రాశుల వాళ్ళకు కాకున్నా కానీ కూడా ద్వాదశ అర్ధ అష్టమ జన్మస్థౌ శని అంగారక గురు. అయితే ఈ గురువు శని రాహుకేతులు ముఖ్యంగా ఈ నలుగురిని మాత్రమే మనం తీసుకొని ఈ నలుగురిలో కూడా ఈ ముగ్గురికి పుష్కరాలు లేవు, మిగిలిన వాళ్ళకు కూడా పుష్కరాలు లేవు. మరి బృహస్పతే సంవత్సరానికి ఒకసారి మారుతుంటాడు కాబట్టి ఈ ఉగాది రోజున కనుక ఎక్కడైనా కానీ కూడా దేవాలయాల యందు వేరే దగ్గర ఎక్కడైనా కానీ కూడా మరి కూర్చొని సంవత్సర ఫలం చెప్పించుకోవాలంటే ఈ బృహస్పతిని బట్టే ఈ సంవత్సర ఫలం వస్తుంది. మరి వేరే శనిని బట్టి కానీ రాహుకేతులను బట్టి కానీ అది మధ్యమంగా చెప్పి బృహస్పతిని మాత్రమే ఎక్కువ వరకు తీసుకోవడం జరిగింది. మరి ద్వాదశ రాసులలో ఈ 1, 12, 4, 8 రాసులు తప్ప మిగిలిన రాసుల వాళ్ళందరికీ కూడా శుభం కలుగుతుంది అని.